గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. మన ఫాలోవర్స్ అడుగుతూ ఉన్న కొన్ని సందేహాలకి సమాధానాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను ఉదయం 7 గంటలకు అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ కూడా చాలా వరకు హిందూ మహిళలకి అవగాహన కలిగించడం కోసమే చేస్తున్నానండి. ఎందుకంటే ఒక మహిళ జ్ఞాన సముపార్జన చేయగలిగింది అంటే తన కుటుంబం బాగుంటుంది. సందేహాలు, అపోహలు, అజ్ఞానము, భయము, ఆందోళన ఇవన్నీ పెట్టుకొని మనం సాధించగలిగేది ఏమీ లేదండి. ఒక పవిత్రమైన మానవ జన్మ నిర్వీర్యమైపోతుంది అంతే. సరే, ఎంతమంది ఎన్ని వీడియోస్ చేసినా సరే మన మహిళలకి ఎప్పుడూ ఉండే ఒక సందేహం ఏమిటంటే, మంగళసూత్రంలో నల్ల పూసలు ఎన్ని వేసుకోవాలి, ఎర్ర పూసలు ఎన్ని వేసుకోవాలి, తెల్ల పూసలు ఎన్ని వేసుకోవాలి, అంటే ముత్యాలు, పగడాలు, నల్ల పూసలు ఎన్ని వేసుకోవాలి, ఎన్ని వేసుకుంటే భర్తకు ఆయుష్ బాగా ఉంటుంది, మంగళసూత్రంలో దారం ఎప్పుడు మార్చుకోవాలి, లక్ష్మీ కాసులు ఇవన్నీ ఎన్ని వేసుకోవాలి, అసలు వేసుకోవచ్చా, అవి వేసుకున్నాక పీరియడ్స్ ఉంటాయి, సూతకాలు ఉంటాయి, మహిళలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి, ధరించి అలాగే ఉండొచ్చా? ఈ అపోహలు సందేహాలు ఎప్పుడూ ఉంటాయి. వాటిని ఆల్మోస్ట్ తొలగించే ప్రయత్నం చేస్తాను ఈ వీడియోలో. ఎవరైనా ఒక యజ్ఞం చేస్తారు, లేదంటే ఒక వ్రత దీక్ష తీసుకున్నారనుకోండి, ఆ వ్రత దీక్ష పూర్తి అయ్యేంత వరకు కూడా చేతికి ఒక కంకణము కట్టుకుంటారు, కంకణ ధారణ చేస్తారు. కంకణ ధారణ చేస్తారంటే ఏమిటంటే కంకణం గుర్తు చేస్తుంది. మనం హడావిడిలో మర్చిపోయి వేరే ఏదైనా పని చేయబోతున్నా కూడా ఇది కంకణం గుర్తు చేస్తుంది. నీవు యజ్ఞ దీక్షలో ఉన్నావు, ఈ క్రతువు చేస్తూ ఉన్నావు, ఈ వ్రత దీక్షలో ఉన్నావు, ఈ పని చేయకూడదు, ఇలాంటివి తినకూడదు, అలాంటివి ముట్టుకోకూడదు, పలానా చోట్లకు వెళ్ళకూడదు, ఇవన్నీ కూడా గుర్తు చేసి మన మనసు కంట్రోల్లో ఉండటం కోసము ఒక కంకణాన్ని చేతికి ధరింపజేస్తారు. ఆ యజ్ఞం లేదంటే ఆ వ్రత దీక్ష పూర్తయ్యేంత వరకు కూడా దాన్ని తీయరు. అలాగే వివాహ సమయంలో కూడా గృహస్థ జీవితంలోకి వచ్చి గృహస్థాశ్రమ ధర్మాన్ని నా యథాశక్తి ధార్మికమైన బుద్ధితోటి ఉత్సాహంగా భగవత్ పూజలా, భగవత్ కైంకర్యంలా భావించి నేను చేస్తాను, చేయడానికి సిద్ధమై ఉన్నాను అనే ఒక కంకణ ధారణ చేయడం అనేది మాంగళ్య ధారణ. అది భర్త పెళ్లి పీటల మీద భార్యకు అలంకరిస్తాడు. ఇక అప్పటి నుంచి ఏమిటి, ఈ కన్య గృహస్థ జీవితానికి కట్టుబడి ఉంటుంది. మరి భర్తకి ఏమీ ఉండదా? మంగళసూత్రాలు, మెట్టులు భార్యలకైనా? వివాహ మంత్రాల్లోనే ఉంటుంది. భర్త నేను ఎలాగూ సంసారంలో నడుస్తున్నాను, ఇహ గృహస్థ జీవితంలో ముందు పోవాలనుకుంటున్నాను, ఎలా ఒక్కడే ముందు రేపటికి ఒక ఆధారం కావాలి, ఒక తోడు కావాలి, సహధర్మచారిణి కావాలి, సృష్టి చేయాలి అంటే నాకు ఒక ఇల్లాలు కావాలి. నేను ధర్మబద్ధంగా నడుస్తున్నాను, నాతో కలిసి ధర్మబద్ధంగా అడుగులు వేయడం కోసము, ధర్మార్థ కామ మోక్షాలైన చతుర్విధ పురుషార్థాలను సాధించడం కోసము నాతో పాటు ఈమె కూడా ఈ రోజు నుండి కలిసి నడుస్తుందని భర్త తన దీక్షను భార్యకిస్తున్నాడు. సరే, ఈ కట్టిన మంగళసూత్రం అనేది ఆసేతు హిమాచలము హిందువులే అయినా కూడా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది. మన దక్షిణాది ప్రాంతాల్లో పసుపు దారానికి ఆ బంగారపు మాంగళ్యము కట్టేసి ధరింపజేస్తారు. తమిళనాడు వైపు పెడితే పసుపు దారాన్ని కట్టే మంగళసూత్రం ఇంకొక వెరైటీ ఉంటుంది వాళ్ళ పద్ధతిలో. కర్ణాటకలో ఒక పద్ధతి ఉంటుంది, కేరళలో అసలు వీటికి సంబంధం లేని ఇంకొక పద్ధతి ఉంటుంది. మహారాష్ట్ర నుంచి అసలు మనకు పసుపు దారం కనపడదు, వాళ్ళు కేవలం నల్ల పూసలు వేసుకుంటారు. పసుపు దారం వేసుకున్నా నల్ల పూసలు వేసుకున్నా ఏం వేసుకున్నా కూడా గృహస్థ జీవితంలోకి వచ్చి గృహస్థ ధర్మాలు నిర్వర్తించడము అనే ఒక వ్రతంలో నేనున్నాను అని నీకు తెలియజెప్పడానికి మంగళసూత్ర ధారణ జరుగుతుంది. దానిని ఒక మహిళ ధరించి ఉంది అంటే ఆ గృహస్థాశ్రమ ధర్మాలు నిర్వర్తిస్తుంది అని అర్థం. కాబట్టి ఖచ్చితంగా మన సాంప్రదాయము కాబట్టి ధరించి తీరాలి, అదే ఆచారము. మనం చక్కగా మన యథాశక్తి ఆచారాలు పాటించి వాడిన తర్వాత తరాల వారికి అందజేయాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. కానీ ఈ విషయాలలో అపోహలు అవసరం లేదు, అతి చాదస్తం అవసరం లేదు. ఏదో అద్భుతాలు జరుగుతాయనో లేదో అశుభాలు జరుగుతాయనే రెండు విషయాలు అక్కర్లేదు, పక్కన పెట్టేయండి. కట్టుకున్న పసుపు దారం కూడా పర్మనెంట్గా ఏం ఉంచుకోము, వాటిని తీసేసి మరలా ఒక బంగారపు గొలుసు కట్టుకుంటారు. కట్టిన పసుపు దారం పర్మనెంట్గా వేసుకుంటారా? వేసుకోరు కదా, దాన్ని బంగారపు గొలుసుకు కట్టేసి లేదంటే రోల్డ్ గోల్డ్లో ఏదో వాళ్ళ యథాశక్తి గొలుసుకు పెట్టేసేసి వేసుకుంటారు. అందులో ఏముంటాయి అంటే ఈ మహిళలు సౌభాగ్య చిహ్నంగా భావించే లక్ష్మీ కాసులు కూడా మంగళసూత్రానికి అటు ఒకటి ఇటు ఒకటి వేసుకుంటారు. 2 వేసుకుంటారు, 4 వేసుకుంటారు, 6 వేసుకుంటారు, 8 వేసుకుంటారు, వాళ్ళ ఇష్టము. లక్ష్మీ కాసు ప్రతి వరలక్ష్మి వ్రతాన్ని కొనుక్కుంటారు, అది మంగళసూత్రానికి కట్టే వేసుకుంటారు. కొందరు మంగళసూత్రాల్లో 10-15 లక్ష్మీ కాసులు కూడా ఉంటాయి, నేను చూశాను. వేసుకోవచ్చా అని అనుకుంటే మీ దగ్గర డబ్బులు ఉంటే వేసుకోండి, పూర్తి కాసుల పేరే వేసుకోవడం లేదా చెప్పండి. కానీ ఆ కాసులు మాంగళ్యము చిక్కు పడకుండా గుత్తిలా పడకుండా కొంచెం డిస్టెన్స్గా ఉండి ఒకదానికి ఒకటి తగలకుండా ఉండడం కోసము మధ్యలో పూసలు కానీ గొట్టాలు కానీ వేసేసి రెడీ చేసుకుంటాం. అవి బంగారు గొట్టాలు బంగారు పూసలు వాడుకోవచ్చు. లేదా రాగి పైన గోల్డ్ పాలిష్ వేసి దొరుకుతున్నాయి, కింద బేస్ మెటల్ రాగే, అదేమి అభ్యంతరకరమైన ఇనుము లాంటి లోహం కాదు, అలాంటివి వేసుకోవచ్చు. లేదా ఇప్పుడు పంచలోహాల్లో కూడా దొరుకుతున్నాయి, అవి కూడా వేసుకోవచ్చు. పగడాలు, ముత్యాలు, రత్నాలు, నల్లపూసలు ఇవే మంగళసూత్రం లోపల వేసుకోవాలని లేదు. మరి పూర్వం ఇవి వేసుకునే వాళ్ళు కదా అంటారేమో. ముత్యము, పగడము మన శరీరానికి మనసుకి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుందండి, అంటే ఒక ప్రశాంతతని కలిగిస్తుంది. ఉదాహరణకు ముత్యం ఉందనుకోండి, అది చంద్రగ్రహానికి సంబంధించింది, మానసిక ఆరోగ్యం కలిగిస్తుంది. ముత్యం ధరిస్తే మంచిది కాబట్టి పూర్వపు రోజుల్లో నత్తు లేదా ముక్కు పుడకలోనే ముత్యాన్ని ధరించేవాళ్ళు. అలాగే పగడం కూడా మంచిది, కుజగ్రహానికి సంబంధించి పగడం ఉపయోగకరంగా ఉంటుంది, పగడాన్ని కూడా ధరించమని చెప్తారు. కానీ ఈ రోజుల్లో ఈ మంగళసూత్రాల మధ్యలో వేసుకునే ఎర్ర రంగు పూసలు ఏవైతే ఉన్నాయో అవి చాలా మంది ఒరిజినల్ పగడాలు అయితే వాడలేదు. ఒరిజినల్ పగడము చాలా కాస్ట్లీ కూడా. ఏదో ఫ్యాన్సీ షాపుల్లో ఎరుపు రంగు పూసలు కూడా దొరుకుతుంటాయి, వాటిని తీసుకొచ్చేసి వీళ్ళు గుచ్చి వేసుకుంటున్నారు. అలాగే నల్ల పూసలు కంఠానికి వేసుకోవాలి. ఇంతకు ముందు కూడా నేను వీడియో చేశాను. రాజా రవివర్మ వారు చిత్రీకరించిన పూర్వపు రోజుల్లో లక్ష్మీ పార్వతీదేవి లేదంటే పూర్వపు దేవతామూర్తుల పెయింటింగ్స్ ఒకసారి చూడండి, కంఠానికి ఎప్పుడు నల్లపూసలు పెట్టుకొని ఉంటారు. కారణం ఏంటంటే నల్లపూసలు సౌభాగ్య సూచకము. ప్రత్యేకించి కుటుంబము అందరి మీద ఉన్న దృష్టి ఎక్కువ మహిళ మీదే ఉంటుంది, ఇల్లాలి మీదే ఉంటుంది. ఈ విషయం గురించి ఇంతకుముందు నేను వీడియో చేశాను. కాబట్టి దృష్టి అంతా పోవడం కోసం, నెగిటివ్ ఎనర్జీ పోవడం కోసము మహిళ తప్పనిసరిగా నల్లపూసలు ధరించాలి. అది కంఠం వరకు ధరించే వాళ్ళు తర్వాత ఏం చేశారంటే అది కూడా ధరించడం మానేసి ఏదో వేసుకోవాలి కాబట్టి శాస్త్రానికి 2-3 నల్ల పూసలు ఆ మంగళసూత్రంలోనే గుచ్చేసేసుకుంటున్నారు. వాస్తవానికి మీరు వేస్తున్న లక్ష్మీ గాసులు, మాంగళ్యము ఇవి గుత్తిలా పడకుండా ఒకదానికొకటి అతుక్కోకుండా కొంచెం గ్యాప్ ఉండటం కోసం పూసలో గొట్టాలో వేసుకుంటారండి. అంతకు మించి ప్రత్యేకత ఏమీ లేదు. ఇహ గ్రహ దోషాలకు సంబంధించి భార్యాభర్తల అన్యోన్యానికి సంబంధించి పూసలు ఆ పూసలను ప్రచారం చేస్తున్నారే కానీ అసలు మంగళసూత్రంలో సాక్షాత్తు అమ్మవారే ఉంటుంది. లక్ష్మీ గాసులు వేసుకుంటాం, లక్ష్మీదేవే మంగళసూత్రంలో కొలువై ఉంటుంది. అంతటి జగన్మాతే ఉన్నప్పుడు మరలా అక్కడ గ్రహ బాధల గురించి, గ్రహ దోషాల గురించి ఈ పూస వేసుకోవాలి, ఆ ముత్యం వేసుకోవాలి, ఇన్ని ఆలోచనలు అవసరమా? ధరించాలి, తప్పకుండా ధరించాలి. అది మంగళసూత్రంలోనే ధరించాలని ఏమీ లేదండి. మనము ధరించే ఏ ఆభరణాలైనా ధరించవచ్చు. ఉంగరంగా పెట్టుకోవచ్చు, లేదంటే ఇంకొక హారంలాగా గొలుసులాగా వేసుకోవచ్చు, ముక్కుపుడకలో పెట్టుకోవచ్చు, గాజులలో వేసుకోవచ్చు. కాకపోతే మహిళలు ఏంటంటే ఇవన్నీ రోజు ధరించగలిగినా ధరించలేకపోయినా మంగళసూత్రం అయితే ఎప్పుడు మెడలో పడి ఉంటుంది కదా, కాబట్టి దానికే వేసేసుకునే వాళ్ళు. అంతవరకు అలా మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోండి, అభ్యంతరం ఏమీ లేదు. కానీ ఇవి ఈ లెక్కే వేసుకోవాలి, ఈ పూసలు ఈ సైజులోనే వేసుకోవాలి, అలా వేసుకోకపోతే భర్తకి ఏదో ఆయుష్ తగ్గిపోతుంది, ఏవో గండాలు వచ్చేస్తాయి, ఇవి వేసుకుంటేనే నూరేళ్ళు బ్రతుకుతారు, ఇలాంటి ప్రచారాలు దయచేసి చేయకండి. ఎవరు చేసినా కూడా నమ్మకండి. యావత్ భారతదేశంలో హిందువులు కోటాను కోట్ల మంది ఉన్నారు. వాళ్ళందరూ ఈ పూసలు ఈ సైజులోనే ఈ లెక్క ప్రకారం వేసుకుంటున్నారా? ఏం వాళ్ళ భర్తలు ఉండడం లేదా? సరే, మన తెలుగువారి ఆచారం ప్రకారము మీ మీ ప్రాంతాల ఆచారాల ప్రకారం పెద్దవాళ్ళు చెప్పినట్లుగా వేసేసుకోండి, ఇబ్బంది ఏమి లేదు. లేదా మామూలుగా మీకు నచ్చినట్టుగా కూడా మంగళసూత్రాన్ని ధరించండి. అంటే మధ్యలో ఈ ప్లాస్టిక్ పూసలు, నల్ల పూసలు, తెల్ల పూసలు, ఎర్ర పూసలు ఇవి కాకుండా మామూలుగా ఏదైనా గోల్డ్ పూసలు లేదంటే గోల్డ్ గొట్టాలు వేసుకోవాలనుకున్నా కూడా వేసుకోవచ్చు, అభ్యంతరం ఏమి లేదు. ఆ రంగు పూసలే వేసుకోవాలని ఏమి లేదు. ఏదో చక్కగా. కాకపోతే ఏంటంటే సాక్షాత్తు లక్ష్మీదేవి నివాసం ఉంటుంది కాబట్టి అందులో పిన్నీసులు పెట్టడము, అవి లోహంతో చేసినవి కదా, అలాంటివి చేయకండి. ఎందుకంటే మంగళసూత్రాన్ని గౌరవించడం పోతుంది అక్కడ, అది తప్పు కదా. కాబట్టి చక్కగా మీకు నచ్చిన విధంగా ధరించండి, ధరించకుండా ఉండకూడదు. ఇవి ఈ లెక్క ప్రకారం వేసుకోవాలి, ఈ లెక్క ప్రకారం వేసుకోకపోతే అది చెడు జరుగుతుంది అనే అపోహలు వదిలేయండి. ఎందుకంటే సూత్రానికి సూత్రానికి, లక్ష్మీ కాసుకి సూత్రాలకి వీటికి మధ్యలో గ్యాప్ కోసము పూసలో లేదంటే ఆ గొట్టాలో పెట్టుకుంటారు, అంతకుమించి ఏమి లేదు. ఆ మంగళసూత్రంలో దారం మార్చుకోవాలి అనుకున్నప్పుడు మెడలో నల్లపూసల గొలుసు అయినా వేసుకోండి. నల్లపూసల గొలుసు లేకపోతే ఏదైనా అంత పసుపు కొమ్మున్న పసుపు దారాన్ని వేసుకొని ఇవి తీసేసి ఆ దారం కొత్తది మార్చుకోండి. అంటే ఒక దీక్షను తీసుకొని ఉన్నాము కనుక, ఒక గృహస్థాశ్రమంలో సహధర్మచారిణిగా ఆ వ్రతంలో ఉన్నాము కనుక అసలు లేకుండా ఉండడము కరెక్ట్ కాదు. కాబట్టి మెడలో నల్లపూసలు ఉంచుకొని ఈ గొలుసు తీసేసి మార్చేసుకోండి. ఎప్పుడు మార్చుకోవాలి? ఎప్పుడు పాడైపోయింది అనిపిస్తే అప్పుడు మార్చేసుకోండి. పాడైపోయింది, చీకిపోయింది, నల్లబడిపోయింది, తెగేట్టుగా ఉంది, దారం అంతా జీర్ణమైపోయింది, అప్పుడు ఏం చేస్తారు? నిదానంగా ప్రశాంతంగా స్నానం చేశాక కూర్చొని మెడలో నల్లపూసలు వేసేసుకొని ఇది తీసేసి మార్చి మళ్ళీ వేసుకోండి. దానికి తిథులు చూడాలి, వారాలు చూడాలి, తలస్నానం చేసి ఉండాలి. ఈ వారం రోజు తీస్తే ఏదో ప్రళయం వచ్చేస్తుంది, ఆ వారం రోజు తీస్తే ఐశ్వర్యం వచ్చేస్తుంది. ఏ జన్మంతా ఇలాంటి అద్భుతాలు, అభూత కల్పనలు ఈ ప్రచారం చేయడమైనా చెప్పండి. ఈ మంగళసూత్రము అనే కాన్సెప్టే లేని వాళ్ళ భర్తలు కూడా దీర్ఘాయుష్మంతులై ఉన్నారండి. మంగళసూత్రం ఎందుకు ధరించాలి అంటే మన భారతీయ సనాతన ధర్మంలో ఒక హైందవ మహిళ ధరించి తీరాలి. మనకు అది సాంప్రదాయము, మన ఆచార వ్యవహారాలను మనం గౌరవించాలి కాబట్టి మనం ఖచ్చితంగా ధరించాలి. అంతవరకే ధరించి మన ధర్మం మనం చెయ్యాలి. భర్త ఆయుష్ ప్రకారం ఆయన ఎప్పుడో ఉంటాడో, లేదంటే ఏదో జరుగుతుంది, లేదంటే మనమే ముందు పోతాము, ఏం జరుగుతుందో మనకు తెలియదు. అది జరిగేది మనం మార్చలేము. మన ధర్మం ఏమిటి? మన ఆచారం, మన సాంప్రదాయం మనం గౌరవించాలి, మర్యాదపూర్వకంగా వ్యవహరించాలి, పాటించాలి, అంతవరకే. ఈ విషయంలో అజ్ఞానము, అపోహలు, సందేహాలు, భయాలు, ఆందోళనలు ఏమీ అవసరం లేదు. ఇవి ధరించినంత మాత్రాన మన తలరాతలు ఏమీ మారిపోవు. ధరించకపోతే ప్రళయము రాదు. మన సాంప్రదాయము ధర్మం కాబట్టి మనం ధరిద్దాము, మంగళసూత్రాన్ని గౌరవిద్దాము, ఈ సత్సాంప్రదాయాన్ని మనం ఆచరించి తర్వాత తరాల వరకు అందిద్దాము. అంతవరకే గుర్తుపెట్టుకోండి. ఇలా పూసలన్నీ వేసుకోవాలి, దారాలు ఎప్పుడు మార్చుకోవాలి, ఏ బ్రాండ్ పసుపు పూస దారం వేసుకోవాలి, ఇలాంటి చెత్త దయచేసి ప్రచారం చేయకండి. ఈ సోషల్ మీడియాలు ఇవన్నీ లేని రోజుల్లో కూడా మన అమ్మమ్మలు వాళ్ళ అమ్మమ్మలు కూడా మంగళసూత్రాలు ధరించారు. ఈ అపోహలు కూడా ప్రచారం అయిపోయినాయి, చచ్చిపోతారు జనాలు. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్తారు, ఏం చేయాలో అర్థం కాదు. శుభ్రంగా మీకు నచ్చినట్లు హాయిగా ధరించండి, ఏమీ కాదు. ధరించాలి, ఆ సాంప్రదాయాన్ని గౌరవించాలి, అంతవరకే. లక్ష్మీ కాసులు ఎన్ని కావాలన్నా వేసుకోవచ్చు. బంగారు మంగళసూత్రాలు లేని వాళ్ళు రోల్డ్ గోల్డ్ కూడా అదేమిటండి ఈ రాగితో చేసి పైన గోల్డ్ పాలిష్ చేసి అమ్ముతున్నారు. లోపల లోహము రాగి చాలా పవిత్రమైంది కాబట్టి అది కూడా ధరించవచ్చు. ఇప్పుడు పంచలోహాల్లో కూడా వస్తున్నాయి, వాటిల్లో కూడా పవిత్రమైన మెటల్స్ కలుపుతారు, అవి కూడా ధరించవచ్చు. బంగారమే వేసుకోవాలని లేదు. బంగారం ఉన్న వాళ్ళు బంగారం వేసుకోండి, బంగారం లేని వాళ్ళు ఈ రోల్డ్ గోల్డ్ లేదంటే పంచలోహాల మంగళసూత్రాలు, లక్ష్మీ కాసులు కూడా హాయిగా ధరించవచ్చు. బంగారము ఈ లోహాలు శుద్ధమైనవి కాబట్టి పీరియడ్స్లోను మైళ్ళలోనూ కూడా తీయాల్సిన అవసరం లేదు. ఈ కాసులకి అలాగే మాంగళ్యానికి మధ్యలో ఒకదానికొకటి తగలకుండా గ్యాప్ కోసము పూసలు వేసుకోవాలి. మీరు నల్ల పూసలో, ఎర్ర పూసలో, ముత్యాలు ఏవి కావాలంటే అవి వేసుకోండి, ఎన్ని కావాలంటే అవి వేసుకోండి. లేదంటే గోల్డ్ పూసలు గోల్డ్ గొట్టాలు, రోల్డ్ గోల్డ్ పూసలు, లేదంటే పంచలోహం పూసలు కూడా దొరుకుతున్నాయి. మీకు అవి నచ్చితే అవి కూడా వేసుకోవచ్చు. ఏమీ కాదు, భయపడకండి, ఆందోళన పడకండి. ధరించడం సాంప్రదాయం కాబట్టి ధరిద్దాము. గృహస్థాశ్రమ జీవితంలో ధర్మబద్ధంగా నడుచుకోవడము మనకి ధర్మం, మన కర్తవ్య కర్మ కాబట్టి మనం ఆచరిద్దాము. మిగతా పైవాడి దయ అంతవరకే. మీకు చక్కగా ఈ వీడియో అర్థమైందని భావిస్తున్నానండి. లోకాస్తమస్త సుఖినోభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.